రెబల్ స్టార్ నూట యాభై నుంచి రెండు వందల కోట్ల పారితోషికాన్ని ఎప్పుడో రీచ్ అయ్యాడు. ఏకంగా మూడు వందల కోట్లు తీసుకుంటూ హాలీవుడ్ స్టార్స్ రేంజ్ లోకి వెళ్లాడు. ఈ విషయంలో బాలీవుడ్ బాద్షాలే కాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ ని కూడా ఎప్పుడో దాటేశాడు. అయితే లేటెస్ట్ గా Buchi Babu Movie Ram Charan నూట ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడంటే ప్రచారం మొదలైంది. నిజానికి చరణ్ పారితోషికం అది కాదట. ఇంతకీ బన్నీ నుంచి చరణ్ వరకు, తారక్ నుంచి ప్రభాస్ వరకు ఎవరి పారితోషికం ఎంత? టేకేలుక్.
గ్లోబల్ స్టార్ Ram Charan తో Buchi Babu movie regular shooting July end నుంచి మొదలు కాబోతోంది. అయితే ఈ సినిమాకు చరణ్ నూట ఇరవై ఐదు కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడని అంటున్నారు. కానీ తను వంద కోట్లే తీసుకుంటున్నట్ట. నైజాం రైట్స్ మాత్రం తనకే దక్కాయని తెలుస్తోంది. చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ వీళ్లలో ఎవరు పాన్ ఇండియా మూవీ చేసినా ఆ సినిమా నైజాం రైట్స్ కనీసం వంద కోట్లు పలుకుతున్నాయి. ఆ లెక్కను చూస్తే Ram Charan తనకి దక్కే వంద కోట్లు కాకుండా నైజాం రైట్స్ అంటే మరో వంద కోట్లు దక్కుతున్నట్టే. అంటే రెండు వందల కోట్ల పారితోషికంతో Ram Charan రేంజ్ మారినట్లే తెలుస్తోంది. ఇక ప్రభాస్ కల్కి కోసం రెండు వందల కోట్లు తీసుకుని గతంలోనే చరిత్ర సృష్టించాడు. సలార్ టూకి అలానే స్పిరిట్కి రెండు వందల కోట్ల పారితోషికానికి నైజాం రైట్స్ అదనం, అంటే మూడు వందల కోట్ల పారితోషికం దక్కినట్టే. ఈ విషయంలో సూపర్ స్టార్ రజనీకాంత్ని దాటేస్తున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. అయితే తన తర్వాత రెండు వందల కోట్ల పారితోషికంతో Ram Charan పాన్ ఇండియా లెవెల్లో రెండో స్థానంలో ఉంటే నూట యాభై కోట్లతో తారక్, నూట నలభై కోట్లతో బన్నీ ఆ తరువాతి స్థానాల్లో ఉన్నారన్నమాట.